అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మన టాపిక్ వచ్చి ఈజీగా చిన్న ట్రిక్తో ఏ విధంగా మనం సబ్స్క్రైబర్స్ను పెంచుకోవచ్చు, లక్షల్లో పెంచుకోవచ్చు అనేది మీకు వివరించడం జరుగుతుంది. నిజంగా చాలా ఈజీ అన్నమాట సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కూడా. నిజంగా చాలా ఈజీ అన్నమాట సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కూడా. నిజంగా చాలా ఈజీ సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం కూడా. అది ఏ విధంగా అంటే ఈరోజు మనం తెలుసుకుందాం. నేనైతే దాదాపు జస్ట్ 15 రోజుల్లో, 15 నుంచి 20 రోజుల్లో ఒక 20,000 మంది సబ్స్క్రైబర్స్ పొందడం జరిగింది. మీరు కూడా ఇలా సబ్స్క్రైబర్స్ను అతి తక్కువ కాలంలో పొందాలా అనుకుంటే ఈరోజు మన LIVE లో చెప్పడం జరుగుతుంది. కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఇంకా ఎంతమంది వస్తారో చూసుకొని ఒకేసారి మనం స్టార్ట్ చేద్దాం. చాలా ఈజీ అనమాట. ఓన్లీ సబ్స్క్రైబర్స్, నేను ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఎలా పెంచుకోవాలనేది ట్రిక్ చెప్తాను. అది అతి తక్కువ కాలం, జస్ట్ ఒక 20 డేస్ లోపలే మనం ఏ విధంగా దాదాపు ఒక రోజుకి 3000, 4000, 5000, దాదాపు 15 నుంచి 20 రోజుల్లో 20,000 సబ్స్క్రైబర్స్ను ఏ విధంగా పొందవచ్చు అనేది ఇప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. చిన్న ట్రిక్. తర్వాత మీరు కొత్త ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా మీరు సబ్స్క్రైబ్ పెంచుకున్న తర్వాత మీరు ఓన్ కంటెంట్ పెట్టుకుంటేనే మీకు సబ్స్క్రైబ్ ఇది మానిటైజేషన్ అవుతుంది. చాలా చిన్న ట్రిక్ అనమాట. అది ఏంటంటే, అందరూ LIVE లో చూస్తున్నారు, ఒకసారి లైక్ చేయండి మన ఛానల్. అదేమిటంటే, ఫస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్లో ఎవరైతే ఫేమస్గా ఉన్నారో మరొకసారి యూట్యూబ్లో ఎవరైతే ఫేమస్గా ఉంటారో వాళ్ళ యొక్క వీడియోస్ మనం ఏం చేయాలంటే గ్రీన్ స్క్రీన్ చేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే కావాలా, తర్వాత మన ఓన్ కంటెంట్ను మేము పెట్టుకుంటాము అనే వాళ్ళైతే, సబ్స్క్రైబర్స్ మాత్రమే కావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే యూట్యూబ్లో ప్రస్తుతం ఫేమస్లో ట్రెండింగ్లో ఉన్నారో వాళ్ళ వీడియోస్ను మనం ఏం చేయాలంటే గ్రీన్ స్క్రీన్ చేయాలి. గ్రీన్ స్క్రీన్ ఏ విధంగా గ్రీన్ స్క్రీన్ చేస్తే అంటే వాడు వీడియో ప్లే అవుతుంటుంది, మనం గ్రీన్ స్క్రీన్ చేస్తాం, మన ఫోటో కూడా కనపడుతూ ఉంటుంది. కనపడుతున్నప్పుడు ఆ వీడియో అసలైన వాళ్ళదే అని ఉద్దేశంతో మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ సబ్స్క్రిప్షన్ తీసుకుంటూ పోతూ ఉంటారు. చాలా చిన్న ట్రిక్ అనమాట. అది ఒక్క వీడియోతో రాదు, దాదాపు 1 నుంచి 100 వీడియోలు లోపల ఏదో ఒక వీడియో మీకు 100% ఫేమస్ అయిపోతుంది. ఆ ఒక్క వీడియోతో వేల మంది మనకు సబ్స్క్రైబర్స్ రావడం జరుగుతుంది. చాలా చిన్న ఈజీ అనమాట. కాబట్టి ఎవరైతే మాకు సబ్స్క్రైబర్స్ లేరు, మాకు సబ్స్క్రైబర్స్ వస్తే మేము ఓన్ కంటెంట్ పెట్టగలుగుతాము అనుకునే వాళ్ళకు ఇది ఒక బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎవరైతే ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నారో ఆ వీడియోస్కు మనం జస్ట్ గ్రీన్ స్క్రీన్ చేయడం. గ్రీన్ స్క్రీన్ చేసిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఫస్ట్ 10 వీడియోస్ మనకు గ్రీన్ స్క్రీన్ చేసినా పెద్దగా ఎవరు రారన్నమాట సబ్స్క్రైబర్స్. కానీ చేయంగా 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 దాదాపు ఒక 20-30 వీడియోలు చేయంగా మనకు వద్దన్నా సబ్స్క్రైబర్స్ పెరిగిపోతారన్నమాట మన ఛానల్లో. వేల మంది, లక్షల మంది కూడా వస్తారన్నమాట. కొన్ని ఛానళ్ళు మన గ్రీన్ స్క్రీన్ ఛానల్ చూస్తే లక్షల మంది కూడా ఉన్నారన్నమాట సబ్స్క్రైబర్స్. ఈ సబ్స్క్రైబర్స్ మనం ఉపయోగించుకోవాలి. లేకుండా మనం ఊరికే వృధాగా ఈ సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత అదే విధంగా మనం గ్రీన్ స్క్రీన్ చేసుకుంటూ పోతే మన ఛానల్ మానిటైజేషన్ కాదు మనకి. అదొక పెద్ద సమస్య. కాబట్టి మనకు సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలి. ఇంకోటి ఏమంటే ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళు, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నా అనుకున్న వాళ్ళు ఈ గ్రీన్ స్క్రీన్ వాడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. ఇదొక మంచి ట్రిక్. కాబట్టి ఎవరైనా సరే మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నాయని బాధపడే వాళ్ళకు చిన్న ట్రిక్ అనమాట. మీ ఓన్ వీడియోస్ చేసుకుంటూ గ్రీన్ స్క్రీన్ వీడియో చేయండి. చేస్తే 100% మీకు కనీసం ఒక 10 డేస్ లోపలే మీకు పుష్కలంగా పెరుగుతారు సబ్స్క్రైబర్స్. తర్వాత మళ్ళీ అవసరం లేదు. మంచి సబ్స్క్రైబర్ 1 lakh వచ్చారు, మన ఓన్ కంటెంట్ మనం ఉపయోగించుకుంటా మనం మూవ్ చేసుకుందాం మన ఛానల్. కానీ గ్రీన్ స్క్రీన్ తోనే మన యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలా, మానిటైజేషన్ అయ్యి డబ్బులు సంపాదించలేము.
అది మళ్ళీ సమస్య అనమాట. జస్ట్ నేను చెప్పడం అంటే ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళు, లేదా మానిటైజేషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, లేదా మాకు సబ్స్క్రైబర్స్ లేవు అని బాధపడే వాళ్ళకు ఒక చిన్న ట్రిక్ అంటే గ్రీన్ స్క్రీన్ వీడియో చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతారు. ఇది 100% సత్యం. మన ఛానల్లో దాదాపు 35,000 మంది ఉన్నారంటే ఈరోజు మనం జస్ట్ 1 మంత్ లోపలే ఇంతమందిని గెట్ చేయగలిగినామంటే, గెయిన్ చేయగలిగినామంటే దానికి కారణం గ్రీన్ స్క్రీన్ అనమాట. ఇది అందరూ చాలా గుర్తుంచుకోవాల్సిన. కాబట్టి ఎవరైనా సరే మాకు సబ్స్క్రైబర్స్ పెరగల్లా, తర్వాత ఒక 1 lakh మంది సబ్స్క్రైబర్స్ తర్వాత మేము ఓన్ కంటెంట్ పెట్టుకుంటాము, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అనేవాళ్ళు ఇప్పటి నుంచే ఈ వీడియో చూసిన క్షణం నుంచే గ్రీన్ స్క్రీన్ వీడియోస్ మన ఇండియాలో అయితే చాలా మంది ఫేమస్ వాళ్ళు ఉన్నారన్నమాట. అలాంటి వాళ్ళు ట్రెండింగ్స్ ఉంటాయి. ఆ ట్రెండింగ్ ఏ వీడియోలో సరే మీరు రియాక్షన్ ఇవ్వద్దండి, ఏమి ఇవ్వద్దండి, జస్ట్ గ్రీన్ స్క్రీన్ చూస్తా ఉండండి. ఏం చేయొద్దండి, జస్ట్ చూడడం, అప్లోడ్ చేయడం. చేయడం వల్ల ఒక 10-20 వీడియోస్ మనం అప్లోడ్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మంది నా వీడియో అయితే దాదాపు ఒక 3 వీడియోస్ చూస్తే దాదాపు 5 మిలియన్ 6 మిలియన్ మంది చూడడం, ఒక వీడియోకు దాదాపు 15,000 మంది సబ్స్క్రైబర్ అవ్వడం నిజంగా ఆశ్చర్యకరం అన్నమాట. పుష్కలంగా వస్తారన్నమాట. సబ్స్క్రైబర్స్కు సమస్య లేదు. వాటిని నిలబెట్టుకోవాలంటే మన దగ్గర ఓన్ కంటెంట్ ఖచ్చితంగా ఉండాలి. నేను చెప్పేది ఏమంటే ఫస్ట్ స్టార్టింగ్ మన ఛానల్ స్టార్ట్ చేస్తే ఎవరు సబ్స్క్రిప్షన్ తీసుకోరు, సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఛానల్ను. కాబట్టి మనం ఏం చేయాలంటే సబ్స్క్రిప్షన్ పొందడానికి చిన్న ప్రయత్నం అనమాట. ఫస్ట్లోనే ఒక 1,00,000 మంది సబ్స్క్రైబ్ గెట్ చేసుకున్న తర్వాత ఓన్ కంటెంట్ పెట్టండి, హ్యాపీగా మీ ఛానల్ రన్ అవుతున్నప్పుడు. కానీ మానిటైజేషన్ మాత్రం ఖచ్చితంగా ఓన్ కంటెంట్కి మాత్రం అవుతుంది, ఎట్లా పడితే అట్లా కాదు. అదైతే గుర్తుంచుకోవాలి. అదే విషయం. చాలా మంది ఈరోజు సబ్స్క్రైబర్స్ లేరని బాధపడుతుంటారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న సలహా. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. మనం చెప్పే ఇన్ఫర్మేషన్ 10 మందికి యూజ్ కావాలా, ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాము. నచ్చితే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, తప్పేం లేదు. ఎందుకంటే దీనివల్ల ఒకరికి ఉపయోగపడుతుంది అనిపించినప్పుడు ఖచ్చితంగా మనం షేర్ చేయడం తప్పైతే లేదు అని నా ఉద్దేశం. మీరు ఏదైనా సరే క్వశ్చన్ అడగాల్సి అంటే కింద కామెంట్లో మనం అడిగితే దానికి 100% రిప్లై ఇస్తాను. ఎలా మీరు త్వరగా మీరు సబ్స్క్రైబ్ పెంచుకోవాలా అనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎవరైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మీకు దానికి రిప్లై ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటాను. అంత ఫాస్ట్గా మీరు రిప్లై ఇస్తే దానికి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా మాట్లాడాలనుకున్నా కూడా మనతో కింద మీకు ఆల్రెడీ బాక్స్‌లో రన్ అవుతా ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్‌గా మన కాల్‌లో కూడా మాట్లాడొచ్చు LIVEగా. అలాంటి అవకాశం కూడా ఉంది టుగెదర్ అని. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే లైక్ అయితే అవసరం లేదు. కానీ నా ఉద్దేశం అంటే మీరు సాటిస్ఫాక్షన్ కావాలా మన వీడియో వల్ల. కాబట్టి ఎవరైనా సరే సబ్స్క్రైబర్స్ పెంచుకోవాలా అనే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మీరు స్టార్టింగ్ చేయాల్సిన పని green screen videos. Green screen videos వల్ల ఎవరైతే టాప్ ట్రెండింగ్‌లో ఉంటారో వాళ్ళ వీడియోస్‌ని మనం గ్రీన్ స్క్రీన్ చేస్తే ఒక 10, 20, ఒక 20 కాంటే 30, 40, 50 చేస్తే ఏదో వీడియో 100% మిలియన్స్ పోతదన్నమాట. ఆ మిలియన్ పోయడం వల్ల ఆటోమేటిక్‌గా ఒక వీడియోకు 25 మంది, 10,000, 15,000, 20,000, లక్ష, లక్ష కూడా సబ్స్క్రైబర్ రావడం జరుగుతుంది. ఒక్క వీడియోతో మనం ఫేమస్ అయిపోతాం. మళ్ళీ తర్వాత మనం ఓన్ కంటెంట్ పెడతాం. ఆ రోజు నుంచి మనం మన ఓన్ కంటెంట్‌తో మనం మూవ్ అవుదాం. అలా సబ్స్క్రైబర్స్ ఉండడం వల్ల ఏం లాభం అంటే మనకు ఏం చేస్తదంటే అడ్వర్టైజ్‌మెంట్ ఇప్పించుకోవడానికి చాలా మంది మనతో రావడం జరుగుతుందన్నమాట. అదొక బెనిఫిట్. ఒకవేళ మన దగ్గర 1 లాక్ మంది సబ్స్క్రైబర్స్ ఉంటే కనీసం మనం పాపులర్ చేసుకున్నా కూడా, చూడు మా దగ్గర 1 లాక్ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీదేదైనా ఇష్యూ, మీదేదైనా కంటెంట్ ఉంటే దాన్ని మేము పాపులర్ చేస్తాం. మేము దాన్ని పబ్లిష్ చేస్తాం అని ఆ విధంగా మనీ ఎర్న్ చేయొచ్చనమాట. ఓన్లీ మానిటైజేషన్ అవుతూనే మనీ ఎర్న్ చేస్తాం అనేది కూడా తప్పు అనమాట. యూట్యూబ్ వాళ్ళు మానిటైజేషన్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కానీ మన సొంతంగా కూడా సబ్స్క్రైబర్స్ మంది ఎప్పుడైతే మన దగ్గర ఎక్కువ ఉంటారో ఆటోమేటిక్‌గా మనకు అడ్వర్టైజ్‌మెంట్ ఇవ్వడానికి కూడా అవకాశాలు వస్తాయి. దీనికన్నిటి కారణం మన గ్రీన్ స్క్రీన్ అనమాట. ఆ విధంగా ఉపయోగించుకోవాలా. కానీ గ్రీన్ స్క్రీన్ వల్ల మనకు మానిటైజేషన్ కాదనమాట. అది విషయం. కాబట్టి సబ్స్క్రైబ్ పెంచుకోవడం చాలా ఈజీ. యూట్యూబ్‌లో సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం చాలా ఈజీ. ఎవరన్నా చూడడం వాళ్ళైతే మళ్ళీ వీడియో తర్వాత నిదానమైన చూడండి. చూస్తున్న వారు మన వీడియోని లైక్ చేయండి దయవుంచి. ఒకవేళ మీకు యూజ్‌ఫుల్ అయ్యేటికంటే లైక్ చేయండి. ఒకవేళ యూజ్‌ఫుల్ లేకపోతే హ్యాపీగా వినేసి హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు. మీకైతే హ్యాపీగా ఈ విషయం ఇన్ఫర్మేషన్ అనేది యూస్ కావాల. అదొక ఉద్దేశం మంది అంతవరకు. ఇప్పుడు మనకైతే 35 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంటే ఉండే వాళ్ళంతా కూడా మనకు ఏం చేస్తారంటే వీళ్ళంతా మనకు రేపొద్దున ఉంటారు అని కాదు గానీ, ఉన్న వాళ్ళతో కొత్త వారిని గెయిన్ చేసుకుంటూ మూవ్ అయిపోవడం అనమాట. సొంత కంటెంట్ పెట్టుకుంటూ. చాలా మంది చూస్తాండ్రు, వెళ్ళిపోతాండ్రు. అయితే లైక్ అయితే చేయలేదు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చలేదో, నచ్చిందో తెలియదు. నచ్చింటే ఒకసారి కామెంట్ బాక్స్‌లో నచ్చిందని మీరు కామెంట్ చేసినా సాటిస్ఫాక్షన్ అవుతాం.
కాబట్టి చాలా ఈజీ అనమాట. యూట్యూబ్‌లో సబ్స్క్రైబర్ తెచ్చుకోవడం చానా ఈజీ. చాలా చాలా ఈజీ. ఇది ఒక చిన్న ట్రిక్కు. ఈ ట్రిక్ వల్ల 100% మనం సబ్స్క్రైబ్ పెంచుకోవచ్చు. 1 lakh కూడా పెంచుకోవచ్చు. 1 మిలియన్ పెంచుకోవచ్చు. మీ హార్డ్ వర్క్. 3 మంత్స్‌లో నాకు తెలిసి దాదాపు 10 లక్షల మంది కూడా సబ్స్క్రైబ్ తెచ్చుకోవచ్చు. చానా ఈజీ. సబ్స్క్రైబర్స్ పెంచుకోవడం అనేది చాలా ఈజీ అనమాట యూట్యూబ్‌లో. ఏ పెద్ద కష్టమైతే కాదు. కానీ వాటిని నిలబెట్టుకొని రాబోయే రోజుల్లో మన కంటెంట్, కొత్త కంటెంట్ పెట్టుకుంటూ మూవ్ అవుతూ మానిటైజేషన్ కావాలి. ఒకవేళ మానిటైజేషన్ కాలేదు, వదిలేయండి. ఏ మించిపోయిందిలే. సబ్స్క్రైబర్స్ ఉంటే ఆటోమేటిక్‌గా మన అడ్వర్టైజ్‌మెంట్ బయట కూడా ఇచ్చుకోవచ్చు. రకరకాల మంది మనకు ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు చాలా వరకు మానిటైజేషన్ కోసం వెయిట్ చేస్తాం. రాలే, వదిలేయ్. సొంతంగా పెట్టుకుందాం. 10 మందికి షేర్ చేద్దాం. 10 మందికి కంటెంట్ షేర్ చేద్దాం. మనకు కొన్ని ఆపర్చునిటీ వస్తాయి. ఏం మించిపోయిందేముంది? ఏం మించిపోయిందేం లేదు. స్టార్ట్ చేసిన తర్వాత ఏదో రకంగా సక్సెస్ కావాలా? ఏదో రకంగా డబ్బులు సంపాదించాలా అనే టార్గెట్. యూట్యూబ్‌లో ఉంటే ఖచ్చితంగా అదే కదా ఆలోచించేది ఎవరైనా సరే. అదే విషయం. వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి. ప్లీజ్. మీరేమన్నా అడగదలుచుకుంటే కింద కామెంట్ బాక్స్‌లో అడిగితే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే 2, 3 సార్లు రిపీట్ చేయడం జరిగింది కాబట్టి, మీరు నేను పెట్టిన మీకు పిక్చర్ వాల్‌పేపర్ కనపడుతుంది. నేను పెట్టిన దాంట్లో మీకేదైనా సలహా ఫలాంది అని నాకు టైప్ చేస్తే నేను నీకు 100% రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా సరే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు నాకు రిప్లై కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేస్తే ఇమ్మీడియేట్‌లీ మీకు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా సరే హ్యాపీ. LIVE లో చూస్తున్న వారందరూ లైక్ చేయండి ప్లీజ్. చాలా ఈజీ అనమాట. యూట్యూబ్‌లో సబ్స్క్రైబ్ సంపాదించడం చాలా ఈజీ. అందరూ కష్టం అంటారు కానీ నా దృష్టిలో అది ఈజీ. సింపుల్ సింపుల్ చిన్న చిన్న ట్రిక్స్ పాటించుకుంటూ మనం సబ్స్క్రైబర్స్ లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఈ విషయం. ఇంక మీరు ఇట్లా ఏం కామెంట్ చేయకపోతే నేను వీడియో కూడా ఎండ్ చేయాల్సి వస్తుంది. చాలాసేపు మాట్లాడాం. ఎవరైనా సరే ఇంకా తెలుసుకోవాలంటే మన వీడియో ఓపెన్ చేసి తర్వాత కూడా ఉంటుంది, ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. యూట్యూబ్ మనకు చాలా ఇస్తుందన్నమాట. దాన్ని మనం ఉపయోగించుకోవాలంతే. Thank you rowdy Rakesh గారు. Really thank you so much.
మీకు కూడా సరే ఏమన్నా ఛానల్కి సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇవ్వడానికి ఎల్లవేళ ఉంటాను. Really thank you, thank you so much rowdy Rakesh గారు. ఎవరికైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. చాలా ఈజీ. అందరూ నాకు తెలిసి ఇప్పుడున్న యూట్యూబర్స్ ఎవరు కూడా సబ్స్క్రైబర్స్ ఇంత ఈజీగా సంపాదించని ఎవరు చెప్పింటారు. నేనైతే ఉండే ఒకటే పని చెప్తున్నా, సబ్స్క్రైబర్స్ సంపాదించడం చాలా ఈజీ. నేను ప్రూఫ్ చేస్తా విత్ ప్రూఫ్. ఎందుకోసం అంటే ఆల్రెడీ నా దగ్గర ప్రూఫ్ ఉంది. Because of నేనే ఒక ప్రూఫ్. ఇప్పుడు ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టాం, ఆ ఛానల్ సబ్స్క్రైబర్స్ రాలే. ఈ ఛానల్ జస్ట్ పెట్టిన 15 రోజుల్లో, 15 నుంచి 20 రోజుల్లో 30,000 మంది సబ్స్క్రైబ్ పొందామంటే ఏ విధంగా పొందాం? చాలా ఈజీ. సబ్స్క్రైబర్స్ పొందడం చాలా ఈజీ. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ పొందడం చాలా ఈజీ. వాటిని నిలుపుకోవడం అంత కష్టం. మన దగ్గర ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకోగలగాలి. ఇది కూడా ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకోగలిగితేనే మనము ఛానల్ను ఎక్కువ రోజులు మనం వాటిని పెట్టుకోగలం, దానివల్ల ఉపయోగాలు పొందగలం మనం. అది విషయం. ఇంకా ఎవరైనా సరే LIVE లో ఉండేవాళ్ళు ఏదైనా క్వశ్చన్ అడగచ్చు. క్వశ్చన్కి సమాధానం చెప్పడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంటాం. వాయిస్ క్లియర్గా వస్తుంది లేదో, వాయిస్ క్లియర్గా వస్తుంటే నాకైతే క్లియర్గా వస్తుంది అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఎవరికైనా వాయిస్ క్లియర్ లేకపోతే క్లియర్ రాలేదని కూడా పెట్టండి, చూద్దాం. చాలా ఈజీ అనమాట యూట్యూబ్లో మనం సబ్స్క్రైబర్స్ పొందడం. ఊరికే ఇది చాలా కష్టం అది ఇది అని చెప్తా ఉంటాం. ఏమైనా పట్టించుకోని అవసరం లేదు. చాలా మంది అడిగింటేనే ఈరోజు LIVE చేయడం జరిగింది. ఎలా ఈజీగా మనం పొందొచ్చు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ అంటే వాళ్ళ కోసం ఈ వీడియో, ఈ LIVE చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని లైవ్స్ చేయాలంటే ఒకసారి మరి కామెంట్ బాక్స్లో మీరు మీ విలువైన సమాచారం, సలహాని ఇస్తే హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మీకు మంచి మంచి సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఏదో చెప్పి ఎవరో చెప్పినారు యూట్యూబ్ కష్టము, యూట్యూబ్లో మానిటైజేషన్ కష్టం. ఎవడికి కావాలి మానిటైజేషన్? ఉంటే ఎంత లేకంత, సబ్స్క్రైబర్స్ ముఖ్యం. సబ్స్క్రైబ్ పెంచుకోవడం ముఖ్యం. సబ్స్క్రైబర్స్ ఉంటే ఆటోమేటిక్గా ఈ రోజు కాదు రేపైనా మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ కాకపోయినా కూడా మనం ఏ విధంగా మనం మనీ ఎర్న్ చేయొచ్చు కూడా చెప్తాను నేను.
1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటే ఆటోమేటిక్గా ఏదో అడ్వర్టైజ్మెంట్ వస్తే ఆటోమేటిక్ ఇప్పుడు మనం ఫేమస్ మన ఛానల్లో రన్ అవుతూ ఫేమస్ అవుతే 10 మంది మన 10 రకాలుగా మనకి ఏదో రకంగా ఆపర్చునిటీ ఇస్తారన్నమాట. ఏం మానిటైజేషన్ అవుతూనే మనం ఏదో అవుతాం ఏం దాని గురించి లక్షల ఛానల్ కాలే, కానీ రన్ అవుతున్నాయి కదా, ఉపయోగపడుతున్నాయి కదా, అంతే. LIVE వస్తాను, వెళ్ళిపోతాను. ఇన్ఫర్మేషన్ అయితే నచ్చలేదు అనుకుంటున్నా, నాకైతే తెలియదు. ఒకవేళ కామెంట్ బాక్స్ నచ్చలేదని పెట్టినా హ్యాపీ, అది కూడా సంతోషమే. అదే విషయం. ఎవరైనా సరే మరొకసారి చూడాలనుకుంటే చూడండి, చాలా ఈజీ అనమాట సబ్స్క్రైబ్ సంపాదించుకోవడం. ఏం కష్టంగా ఫీల్ కావాల్సిన అవసరం లే. వీడియో క్లియర్గా చూస్తే మీకే తెలుస్తుంది. ఓకేనా? ఇంతటితో వీడియో ఎండ్ చేయాలనుకుంటున్నాను. ఓకే, జై హింద్. మళ్ళీ కలుద్దాం మరొక ఇన్ఫర్మేషన్తో. ఎవరైనా క్వశ్చన్ అడగాలంటే మళ్ళీ ఒకసారి అడగచ్చు మీరు. మీరు ఏం లేదంటే నేను LIVE ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. Thank you. Bye.